మే పదహారు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనములు. మన ప్రభువు దైవిక శక్తికి అలాంటి అసలైన రుజువులను మనం మరెక్కడా కనుక్కోము. దేవునిగా ఆయన మృతులను సమాధి వదిలేసేలా చేశాడు. తన ప్రజల పట్ల జాలిపడే ప్రభు సమర్థతకు చక్కని ఉదాహరణ మరెక్కడా మనం చూడలేం. మనిషిగా ఆయన మన బలహీనతల అనుభూతులను ముట్టగలడు. బేతనీయలోని విజయం వెంటనే కల్వరి శిలువకు దారితీసిందని చెప్పడం సరి అయినదే. ఇతరుల వలె నిజమైన క్రైస్తవులు కూడా రోగులవుతారని ఈ వచనాలు మనకు బోధిస్తున్నాయి. యేసు ప్రేమించిన బేతనీయ లాజరు గురించి మనం చదువుతున్నాం. అతడు పేరుగాంచిన ఇద్దరు పరిశుద్ధ స్త్రీలకు సోదరుడు. అయినా మరణానికి దారితీసిన జబ్బును లాజరు ఎదుర్కొన్నాడు. సకల రోగాల మీద శక్తిగల యేసు ప్రభువు కావాలంటే ఆ రోగం రాకుండానే నిరోధించగలడనడంలో సందేహం లేదు. కానీ ఆయన అలా చేయలేదు. ఇతరుల వలె లాజరు కూడా రోగం పాలై బలహీనతతో, నొప్పితో బాధపడేలా ఆయన అనుమతించాడు. మన జ్ఞాపకాల్లో భద్రపరుచుకోవాల్సిన ఒక పాఠం ఇక్కడ ఉంది. పూర్తిగా రోగంతో, మరణంతో నిండిన లోకంలో జీవిస్తున్న మనం ఏదో ఒక రోజున వాటి బారిన పడతాం. సాధారణ విషయాల్లో రోగం అనేది రక్తమాంసాలను పరీక్షించేదే తప్ప మరొకటి కాదు. మన శరీరాలు, ఆత్మలు ఒకదానితో మరొకటి బాగా ముడిపడి ఉన్నాయి. కనుక శరీరాన్ని బలహీనం చేసేది తుదకు మనస్సును, ఆత్మను కూడా బలహీనం చేయగలదు. కానీ రోగం అనేది దేవుడు మన పట్ల అసంతోషంగా ఉన్నాడనే దానికి సూచన కాదని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అది సాధారణంగా మన ఆత్మల మేలు కోసమే పంపబడింది. ఈ లోకము నుండి మన ఆప్యాయతలను దూరం చేసి పైనున్న వాటి మీదికి వాటిని తిప్పేలా అవి ఉద్దేశించబడినవి. అవి మనల్ని bible వద్దకు నడిపిస్తాయి. అవి మనం బాగా ప్రార్థించాలని బోధిస్తాయి. అవి మన విశ్వాసాన్ని, నిరీక్షణను నిరూపించి క్రీస్తులోని నిజమైన విలువను చూపడంలో సహాయపడతాయి. మనం సదాకాలము జీవించబోమని మరియు అవి మన గొప్ప మార్పుకై మనల్ని సమాయత్తపరుస్తాయని చూపుతాయి. మనం బాగున్నప్పుడు మాత్రమే కాకుండా బాగా లేనప్పుడు కూడా యేసు ప్రభువు మనల్ని ప్రేమిస్తాడని నమ్మాలి.
ధ్యానం కోసం అద్భుతకరమైన స్వస్థతల ద్వారా దేవుడు రాబోయే రోగ విముక్తి యుగం గురించిన అవగాహన మనకిస్తాడు. రోమా ఎనిమిది ఇరవై మూడు. మనల్ని రోగులుగా ఉంచి మనం పాపలోకంలో భాగస్థులమని ఆయన మనకు గుర్తు చేస్తాడు.